అందమైన విలేజ్, అందమైన కోనసీమ, కొబ్బరి చెట్లు. ఎటు చూసినా కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలతో నీళ్లు, అందమైన ఈ పల్లెటూళ్ళు. ఇప్పుడు అర్థమవుతుంది కోనసీమ వాళ్ళు హైదరాబాద్లో వచ్చినా కూడా ఎందుకు ప్రతిసారి ప్రతి పండక్కి అమ్మ నాన్నలతో, తాత ముత్తాతలతో టైం స్పెండ్ చేయడానికి వస్తారా అని. నిజంగా ఈ వాతావరణంలోనే బంధాలకి, అనుబంధాలకి వాల్యూ ఇచ్చే నేచర్ ఉంది, క్లైమేట్ ఉంది. వీళ్ళు నిజంగా వేరు, వీళ్ళ ఆప్యాయతలు వేరు, వీళ్ళ అభిమానాలు వేరు. నిజంగా వీళ్ళ ఆప్యాయతని కొలవాలంటే మన దగ్గర స్కేలే ఉండదు. చూడ చక్కని వాతావరణం. హైదరాబాద్లో ఎంతమంది ఉన్నా కానీ మన వాళ్ళ అనుకునే వాళ్ళ మధ్య ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఉండాలి అనుకునే వాతావరణం ఈ కోనసీమ. కోనసీమ అంటే నేను అనుకున్న కోనసీమ వేరు, నేను చూసిన కోనసీమ వేరు. మరలా మరలా మనిషి అంటూ పుడితే ఇలా కోనసీమలోనే పుట్టాలి, ఇలాంటి వాతావరణాన్ని ఎప్పుడు ఓన్ చేసుకోవాలి అనేలా ఉంది ఈ కోనసీమ. చాలా నేర్చుకున్నాను ఈ ట్రిప్లో. ఎంతో అందమైన వాతావరణం, ఎంతో అందమైన వాతావరణం. ఎటు చూసినా ఎటు చూసినా కొబ్బరి చెట్లు, ఎటు చూసినా కొబ్బరి చెట్లు. చాలా చాలా హ్యాపీ మూమెంట్స్తో ఉండే ఈ అందమైన పల్లెటూరు అంతర్వేదికి ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఊరు. పచ్చని చెట్లు, ఎటు చూసినా కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు, కొబ్బరి ఆకులు. చాలా చాలా హ్యాపీ మూమెంట్స్. ఇలాంటివి ఎప్పుడు మదిలో దాచుకోవటం కోసం తీసిన ఈ వీడియోలు యూట్యూబ్లో మెదులుతూనే ఉంటాయి.